ఇది ఇది వాసవి వాసవి వాళ్ళది. ఇప్పుడు వాసవి వాళ్ళని ఎందుకు ఏమంటలేరు అంటే రేవంత్ రెడ్డి గారికి సెటిల్మెంట్ అయిపోయిందంట వీళ్ళతోని, వాసవి వాళ్ళతోని రేవంత్ రెడ్డి గారికి సెటిల్మెంట్ అయిపోయిందంట. ఇక రేవంత్ రెడ్డి గారు మేము వాసవి వాళ్ళని ఏం చేయ చేసే పరిస్థితిలో లేరు, వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళు ఎన్ని అక్రమ నిర్మాణాలు చేసినా, ఎన్ని అక్రమంగా వాళ్ళ కట్టడాలు జరిగినా, ఈరోజు చెరువులలో కట్టినా ఎక్కడ కట్టినా హైడ్రా అక్కడికి పోదు కూలబడి. ఇది బాజాబ్తా కోమ చెరువులు ఉన్నది, బాచుపల్లి కోమ చెరువులో ఉన్నది. ఈరోజు అక్కడ అపార్ట్మెంట్ బాధితులందరూ రోడ్ల మీదకి వచ్చిండ్రు, వాళ్ళంతా ధర్నా చేసే పరిస్థితి. నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ఒకటి, ఈరోజు ఏది ఎంకరేజ్ చేసినా, అక్రమ నిర్మాణాన్ని ఏది ఎంకరేజ్ చేసినా ప్రజలే ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఈరోజు ఏవైతే ఎక్కడైతే చెరువులలో కడుతుండ్రో, ఎక్కడెక్కడైతే హై లెవెల్లో కడుతుండ్రో, ఎక్కడైతే చెట్లు లేవో, ఎక్కడైతే మీకు వాతావరణం సరైన వాతావరణం లేదో, ఎక్కడైతే మీకు కబ్జాల భూములు అక్రమ లేఅవుట్లో కట్టినరో ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. తర్వాత అది హైడ్రా వచ్చి అవి కూలగొడితే మీరు లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టాలి. మీ సునామీ వచ్చి అది కొట్టుడు పోయినా కానీ మీరు లోన్ కట్టాల్సిందే, అలా తప్పించుకునే ఛాన్స్ ఉండదు. మళ్ళీ ఆ డబ్బులు మీరు మీ జేబులోకి వెళ్ళి పెట్టుకొని నష్టపోతారు. కాబట్టి మీరు ఇసొంటి హై టవర్స్ జోలికి పోకండి. మీరు మీరు ఇప్పుడు ఇరవై అంతస్తులు ముప్పై అంతస్తులు ఉన్న దానికి రక్షణ ఉండదు, అలా నీళ్ళ సౌకర్యం ఉండదు. కొన్ని రోజుల ముందు వస్తాయి, ఒక మూడు నాలుగేళ్ల తర్వాత కష్టాలు మొదలవుతాయి. అసోంటి మీ అసలు కొనకండి. వివాదాల్లో ఉన్నాయి, కేసులో ఉన్నాయి, హై రైజ్ టవర్స్లలో ఉండాల్సిన అవసరమే లేదు. నలభయో అంతస్తు ముప్పయో అంతస్తులో ఉండి రేపు ఏదైనా ఏదైనా సంఘటన జరగ సంభవిస్తే దానికి ఎవరు మనం రక్షించేది, ఎవరు మనం కాపాడేది? ఎవ్వరు కాపాడరు, ఎవ్వరు రారు. కాబట్టి మీరు ఇప్పుడు అవి దగ్గరే యాభై లక్షలు అరవై డెబ్బై కోట్ల రూపాయలు కూడా ఉంటున్నాయంట. కాబట్టి అంత మంచి అంత డబ్బు పెట్టి ఇంకా కొంచెం ఒక పది ఇరవై కిలోమీటర్ల అవతల పోతే మీరు ఇండివిజువల్గా కొనుక్కొని ఇండివిజువల్ స్థలం కొనుక్కొని కట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇసోంటి వాళ్ళను, ఇసోంటి దొంగలను, ఇసోంటి దుర్మార్గులను మీరు ఎంకరేజ్ చేయకండి. కోట్ల రూపాయలు ఇచ్చి అవన్నీ మళ్ళీ నల్లదా బ్లాక్ మనీ కిందికే మారుతాయి. అవి ఆ బ్లాక్ మనీ కిందికి మారితే మళ్ళీ మనకు అన్ని ఇబ్బందులే ఈరోజు. కాబట్టి ఈ దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ వాసవి మేము మేము పోయినాయి అక్కడ ధర్నా చేసినప్పుడు అక్కడ పోయి ఆ కోమచ్చరి కబ్జా అయిందని చెప్పి ఫస్ట్ ఫస్ట్ చూపించింది నేనే.
కేటీఆర్ గారు దాని మీద ఇనిషియల్లీ సంతకం పెట్టింది, అది కూడా నేను చూపించిన. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి ఇష్యూ. కానీ తాజాగా బీఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, హైడ్రా వచ్చింది, ఏదో పీక్తారు చేస్తారంటే అలా పీకిందేం లేదు, చేసిందేం లేదు. వాళ్ళు కూడా వీళ్ళతో మాట్లాడుకొని వీళ్ళకి రావాల్సిన మామూలు తీసుకొని వాళ్ళతో చేతులు కలుపుకొని ఈరోజు దొంగలకు సద్దులు కట్టే పరిస్థితి ఇవి వచ్చింది. కాబట్టి ఈరోజు ముట్టుకునే పరిస్థితి లేదు. ఎట్టకేలకు ఈరోజు వాసవి బాధితులందరూ అందులో ఉన్న వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చిండ్రు. మరి అందులో వాళ్ళు ఏ ఇష్యూ మీద వచ్చిండ్రో నాకు తెలియదు, కానీ మొత్తానికి వాళ్ళు రోడ్డు ఎక్కింది మాత్రం నేను చూసిన. వాళ్ళు మీది ఏమైనా ఉంటే మీ ఇష్యూ నేను ఏమైనా మాట్లాడగలిగితే నా నంబర్కు మీరు వీడియోలు కానీ మీ ఇష్యూ కానీ నాకు ఫార్వర్డ్ చేయండి, మాట్లాడండి, ఖచ్చితంగా నేను మీతో నిలబడతాను. అంతేకాకుండా మూసీ బాధితులు, హైడ్రా బాధితులని ఈ విధంగా చాలా రకాల జనాలు ఈరోజు తయారైపోయారు. వీళ్ళందరూ ఎందుకు తయారైనారంటే ఈరోజు కొంతమంది బాగా నిండా తిన్నోళ్ళు మాకు పార్క్ కట్టినందుకు హైడ్రా గ్రేట్, హైడ్రా గుడ్ అని చెప్పేసి ఈరోజు బోర్డులు పట్టుకొని నిలబడ్డారు. జీవితకాలం వాళ్ళు ఆశ పెట్టుకొని, జీవితకాలం కష్టపడి, జీవితకాలం రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకునే ఇండ్లు కూలగొడితే అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు దీని మీద అనేక మార్లు మా మా కోర్టును ధిక్కరిస్తావా అని చెప్పేసి ఈరోజు వార్నింగ్ ఇచ్చిండ్రు. ఎవరు మొన్న దినాన మిస్టర్ హైకోర్టు రంగనాథ్ గారికి వార్నింగ్ ఇచ్చిండ్రు. సివి రంగనాథ్ గారు ఇప్పుడు ఎంత ఫేమస్ అయిపోయినారంటే ఇప్పుడు జాతీయ మీడియా మొత్తం ఆయనే ఆయనే కనబడుతుండ్రు. జాతీయ మీడియాలో మొత్తం ఈరోజు సివి రంగనాథ్ గారు కనబడేటట్టి పరిస్థితిలో ఈరోజు ఉన్నాడు. సివి సివి ఆనంద్ మన సారీ రంగనాథ్ గారు ఈరోజు న్యూస్ లైన్లో మన ఈ పేపర్లలో మొత్తం ఆయనే ఆ సారే వచ్చే పరిస్థితి. ఇగో ఒకసారి సార్ది ఇవాళ ఎన్డీటీవీ నేషనల్ న్యూస్లో సార్ వస్తుండు, మామూలు న్యూస్ కాదు, చిన్న చిన్న న్యూస్లలో కాదు. ఈరోజు ఈరోజు ఇగో నేషనల్ న్యూస్లో ఈరోజు సార్ వచ్చింది. ఇది ఏ న్యూస్ చూద్దాము. ఇగో ఇగో N D T V N D T V national India Today ఏడ చూసినా ఈరోజు సార్ ఫుల్ ఫేమస్. సార్ ఎంత ఫేమస్ అంటే సార్ ఈరోజు మస్తు ఫేమస్ అయిపోయిండు. రంగనాథ్ సార్ గారి గురించి చాలా గొప్పగా రాస్తుండ్రు. నిజంగా మనం అందరం చాలా గౌ గర్వపడాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఈ సారు మామూలు గొప్ప పని చేయలేదంట. ఈరోజు పేదల ఇండ్లు కూలగొట్టుట్ల మాస్టరు. ఇగో ఎన్డీటీవీ, ఇది ఒక్క ఛానల్ కాదు, కోరినా టీవీ అని ఏవేవో ఉంటాయి కదా నేషనల్, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ ట్విట్టర్లల్లో పోస్టులల్లో ఏడ చూసినా ఈరోజు సార్ ఫోటోలు బ్రహ్మాండంగా. తెలంగాణ తెలంగాణ అనే ఒక రాష్ట్రం దాన్ని రాసింది. Telangana court warns I A S officer, I A S అంటే ఐపీఎస్, ఇది ఐ అంటే నేషనల్ మీడియా కూడా ఈరోజు చదువురాని పరిస్థితి వచ్చింది. I P S officer of non bailable warrant over contempt case. ఈరోజు ఈయన పైన రంగనాథ్ గారి మీద ఈరోజు నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చింది అని చెప్పేసి కోర్టు మొత్తం ఎక్కడ చూసినా ఇదే చర్చ. అంతేకాకుండా కోర్టు నిన్ను సాయంత్రం దాకా నిలబెడతామని చెప్పి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. నీవు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇంటిలో నీ లోపల మార్పు వస్తలేదని చెప్పిన పరిస్థితి. నీ కో కోర్టుకు హాజరు కమ్మని పలుమార్లు చెప్పినా నువ్వు వస్తలేవన్న పరిస్థితి. ఈరోజు చాలా గట్టిగా మందలించినటువంటి పరిస్థితి. ఇసోంటి ఆఫీసర్లను ఈరోజు ఒకప్పుడు రంగనాథ్ గారు అంటే మంచి పేరు ఉన్నటువంటి పే ఆఫీసర్. ఈరోజు కొంతమంది కొంతమందికి చాలా మంచి పేరు, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి ఆఫీసర్లు ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా చిల్లరగా తయారైపోయారు. చిల్లర నేమ్స్ వచ్చినాయి. అందులో జేఎస్ అరవింద్ కుమార్ గారు ఐఏఎస్, ఆయన వరంగల్ మున్సిపల్ కమిషనర్గా ఉండే, మంచి పేరు, తర్వాత కలెక్టర్గా పనిచేసిండు, మంచి పేరు ఉండే, చాలామంది ఆయనకు జేజేలు కొట్టేది. తర్వాత ఇక్కడికి వచ్చినాక కార్ రేస్ స్కామ్లు, చాలా స్కామ్లలో ఇరికి చాలా పొద్దుమాపు తిరిగి ఇవాళ ఊ గట్టిగా మాట్లాడితే జైలుకు పోయే పరిస్థితిలో ఆయన ఉన్నది. ఈరోజు ఆయన చాలా ఖరీదైన బంగ్లాలు ఉంటున్నారు, చాలా పెద్ద ఎత్తున ఆయన. జయేష్ రంజన్ కడప కలెక్టర్గా పనిచేసిండు, ఆయనకు చాలా మంచి పేరు ఉండే, చాలా గొప్పగా ఇది చేసిండు. నవీన్ మిత్తల్ వరంగల్ ఏటూ నాగారంలో ఐటీడీఏ ఆఫీసర్గా పనిచేసిండు, చాలా మంచిగా ఉండే. రంగనాథ్ గారు నల్గొండ ఎస్పీగా చేసిండు, వరంగల్ కమిషనర్గా చేసిండు, మంచి పేరు తెచ్చుకున్నాడు. హైడ్రాకి వచ్చిన కథమైపోయింది. అంటే కార్య ఆరంభం కంటే కార్యాంతం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎట్లా స్టార్ట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎట్లా క్లోజ్ చేస్తున్నాం అనేది, మన ముగింపు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు సార్ కట్టుకున్నది ఈ హైడ్రా అనేది దిగా సారు చచ్చిపోయిన తర్వాత కూడా ఇట్లా ఇల్లు గులగొట్టింది అనేది పేరు స్థిరస్థాయిగా నిలిచిపోతుంది. అది నన్నంటే నిన్నంటే కాదు, ఇది జనం నోట్ల నానింది. అది వా అవాస్తవం అయినప్పుడు నేను మాట్లాడితే, నేను అవాస్ అసందర్భం కానీ సాక్ష్యం లేకుండా నేను మాట్లాడితే అది నన్ను కూడా నేను కూడా జనంలో చులకన అవుతా. కాబట్టి ఏదున్నా కానీ విత్ ప్రూఫ్ మేము మాట్లాడినాం, ఈరోజు చులకన అయిపోయింది. సేమ్ ఈ విధంగా చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆ విధంగా తయారైపోయారు. ఈరోజు రేవంత్ రెడ్డి అనేటోడు ఒక ముఖ్యమంత్రి, ఒక ఓటుకు నోటు దొంగ, ఒక ఎనభై తొమ్మిది క్రిమినల్, నూట ఎనభై క్రిమినల్ కేసులు ఉన్నటువంటి క్రిమినల్ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే, ఈరోజు ఆఫీసర్లు, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు మంచిగున్న వాళ్ళు కూడా చెడ్డ పేరు లేకుండా మంచి పేరు వస్తుందా? గత ప్రభుత్వంలో కూడా కొంతమంది ఆపుకున్నారు, మేము మా పోస్టింగ్ లేకున్నా పర్వాలే కానీ మేము మాత్రం ప్రభుత్వం చెప్పినట్టు మేము వినామని చెప్పి మౌనంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పూర్తిగా ప్రభుత్వానికి దాసోహమైన వాళ్ళు మాత్రం ఈరోజు చెడ్డ పేరు చేసుకున్నట్టు పరిస్థితి. అందులో వీళ్ళు అంతేకాకుండా అసోసియేషన్ సర్వనాశనం అయిపోయినాయి, ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు నాశనం అయిపోయినాయి, మేధావులు అనేటోళ్ళు ఈరోజు మొత్తము వాళ్ళకు గడిల పాలైపోయారు. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కరు తమ ప్రభావాన్ని కోల్పోకుంటూ వచ్చారు. ఈరోజు ఈ మూడు అంశాలపైన ఖచ్చితంగా మీరు స్పందించండి, వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ కండి. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా రిటైర్మెంట్ ఒక ఉద్యోగులు మాత్రం పైసలు మాత్రం ఖచ్చితంగా ఇప్పించడానికి నాకు ఒక మార్గం దొరికింది లీగల్గా. దాన్ని ఇంకా కొంచెం స్టడీ చేస్తున్నాం, ఇంకా కొంచెం సమయం ఉంది. ఈలోపు మేము ఖచ్చితంగా తెలియజేసిన తర్వాత అన్ని పనైనంత అంత అయిన తర్వాతనే నేను మీకు మీ ముందుకు తీసుకొని వస్తాను. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు. ఈ దినము చనిపోయిన ఇద్దరు సార్లకు కూడా వాళ్ళ కుటుంబాలకు నెమ్మది కలగాలని కోరుకుంటున్నాం.